ప్రియమైన సహోదరులారా, యోహాను సువార్త 11వ అధ్యాయంలో యేసు ఒక మాట అన్నాడు, లాజరా, బయటికిరా. మనకు అనిపించవచ్చు, అయ్యో, యేసు బయటికిరా అని మాత్రమే చెప్పినా సరిపోయేది కదా? అయితే ఎందుకు ప్రత్యేకంగా లాజరుని పేరుతో పిలిచాడు? ఎందుకంటే ఆయన వాక్యానికి జీవం ఉంది. ఆయన బయటికిరా అని మాత్రమే చెప్పుంటే సమాధిలో ఉన్న అందరూ లేచి వచ్చేవారు. అంత శక్తి ఉంది ఆయన మాటలో. కాని ఆయన లాజరుని పేరుతో పిలిచాడు. ఎందుకంటే ఆ అద్భుతం అతనికే ఉద్దేశించబడింది. అది యేసు తన అధికారాన్ని చూపించడమే కాదు, మరణంపైన ఆయన ప్రభువే అని నిరూపించడము. మరియు మనకు ఒక గుర్తు. ఈరోజు కూడా ఆయన మన పేర్లు పిలుస్తూ చెబుతున్నాడు, నిన్ను బంధించిన పాపం నుండి, బాధ నుండి, భయం నుండి బయటికిరా. దేవుడు పిలుపు విన్నవాడు ఇక చీకటిలో ఉండడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, Share చేయండి. మరియు ఇలాంటి బైబిల్ సందేశాలు వినడానికి Bible Words Channel ని Subscribe చేయండి.